ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకు కూడా ఎక్కడ ఆగరండి, ఎందుకంటే వాళ్ళ మనోబలం అక్కడ ఉంటుంది.
ఎగ్జాక్ట్.
భగవంతుడు ఒకటి సరిగ్గా లేకపోయినప్పటికీ చేయకపో అంటే ఒకటి ఏదన్నా అవయవం కావచ్చు, ఏదన్నా అటు ఇటుగా ఉన్నప్పటికీ వాళ్ళకి తెలియని ఒక మనోధైర్యాన్ని, బలాన్ని ఇచ్చేస్తాడు.
ఒక ఒక
ఎవరు ఎక్కడ తగ్గరే, అంతా ఉండి ఉన్న ఈ వీల్కి ఎలాంటి ఉండాలి మరి, అలాంటప్పుడు ఎంత ఉపయోగకరంగా ఉండాలి, ఎలాంటి ఎడ్యుకేషన్, రియల్ ఎడ్యుకేషన్ సూక్ష్మంలో చెప్పాలి అంటే యూనివర్స్లో ఉండే సీక్రెట్స్ని అతి సూక్ష్మంగా కనిపించని సటిల్ ఎనర్జీస్ని తెలుసుకోవడం ఒక్కటే బ్రహ్మ విద్య. అలాంటి బ్రహ్మ విద్య రావాలి అంటే ఋతుంబర ప్రజ్ఞతోటి కనెక్ట్ అవ్వాలి. అలా కనెక్ట్ అవ్వాలి అంటే నీకు మూలాధారం ఇన్ని చక్రాలు ఇన్ని ఇచ్చి ఇంత పెట్టించి నువ్వు చేయరా నాయన, నువ్వు నువ్వు డీకోడ్ చేయని చెప్పి పంపిస్తున్నప్పుడు అది మనం రెస్పాన్సిబుల్గా ఎందుకు తీసుకోలేకపోతున్నాం?
అవును అవును.
అలా తీసుకునేంత ప్రయత్నం చేస్తే we see diseaseless world. ఎందుకంటే ఇక్కడుంటే నీకు ఒకటి ఏదైనా బాగాలేదు ఈ కంప్లైనింగ్, కొంచెం లెవెల్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ రేస్ చేస్తే తెలియకుండా ఆ శక్తులు నిన్ను ఎలా కాపాడతాయంటే సిద్ధులు అనేవి అవే అండి, వరిస్తాయి మనల్ని, ఆసుగా వస్తాయి. సరస్వతి నాలుక మీద పలుకుతుంది. చూస్తున్నప్పుడు త్రాటక విద్యతోటి ఎలాంటి ఎలాంటివి కనిపించవు అవి కూడా కనిపిస్తాయండి. ఇవే చిన్న కళ్ళకి ఇవే దానికి మనోనేత్రం వరకు ద్వారం వెళ్ళగలిగితే, మనోనేత్రం నుంచి చూడగలిగేంత అలవాటు ఉంటే చూడాల్సింది మాత్రమే చూస్తావు, వినాల్సింది మాత్రమే వింటాము, అలాగే శరీరానికి కావాల్సింది మాత్రమే ఇస్తావు.